హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను, ప్రభు కృపలో భద్రపరచబడి ఉన్నాను. నాతో పాటు మీరు కూడా క్షేమంగా సజీవ లెక్కలో ఉన్నారు కదా ఫ్రెండ్స్. అందుకు ప్రభు నామాన్ని ఘనపరుస్తాము. నా తరఫు నుండి నేను ప్రభు నామాన్ని ఘనపరుస్తున్నాను. మీకు ఇష్టమైన వారు ప్రభు నామాన్ని ఘనపరచడం ఎంతమందికి ఇష్టమో వాళ్ళు ఆమేనని చెప్పండి, లేకుంటే నామాన్ని ఘనపరచండి. ఆయన నామాన్ని, ప్రభు యొక్క నామాన్ని ఘనపరిచినట్లయితే ఉదయకాలం మనకు ప్రభు తోడుగా ఉంటారు కదా ఫ్రెండ్స్. అలా అనుకునే వాళ్ళు, అలా భావించే వాళ్ళు ప్రభువుని కీర్తించండి. ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను. ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. మళ్ళీ చదువుతున్నానండి. ఆయన నిమిత్తము కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. ఇది ప్రభువు నాకు ఇచ్చిన వాగ్దానము. మరి మీకును ప్రభు ఇచ్చాడు వాగ్దానాన్ని మీరు చదవండి, విశ్వసించండి. ప్రభు నామాన్ని మహిమపరచడానికి మరి ఈ దినం మనం సజీవంగా ఉన్నాం కాబట్టి ఆయన నామాన్ని మహిమపరచడానికి మనము ప్రయత్నం చేద్దాము. ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని, బ్లెస్సింగ్స్ని కలగజేయాలని అయితే ఎంతమంది కోరుకుంటున్నారో మీరందరూ మీరందరినీ ప్రభు చూస్తున్నాడు. ఆశీర్వదించగల సమర్థుడు, సర్వమును నెరవేర్చదగ్గ సమర్థుడు మన ప్రభు అయిన యేసయ్య. కాబట్టి అందరూ బ్లెస్సింగ్స్ అందజేయండి ఈరోజు జన్మించిన బిడ్డలకు. మరి బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటున్న బిడ్డలకు కూడా, యానివర్సరీస్ చేసుకుంటున్న బిడ్డలకు, ఫ్యామిలీస్కి, మరి నూతనమైన పనులు స్టార్ట్ చేసే వారికి, నూతనమైన గృహములు, నూతనమైన బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళందరికీ మన ఛానల్ తరఫున గాడ్ బ్లెస్ చేయండి. ప్రభువు దీవించునుగాక, ప్రభువు ఆశీర్వదించునుగాక. కొత్త పనులు స్టార్ట్ చేసేవాళ్ళు ప్రపంచం అంతా కూడా క్షేమంగా ఉండాలని కోరుకునే వాళ్ళు మనము ఒకలము కదా, అలాగ కోరుకుందాము. ప్రభువును కనిపెట్టుకొని ఉందాము. ప్రభువు మనల్ని కూడా ఆయన దూతల్ని మనతో పాటు ఉంచగలవాడు దేవుడు. కాబట్టి అందరూ మీకు విశ్వాసం ఉన్న బిడ్డలకు చెప్తున్నాను, సరేనా ఫ్రెండ్స్? ధనము ఉన్నవారు మాత్రమే అన్ని పనులను చేయగలరు అని ఎవరికైనా స్ట్రాంగ్గా బిలీవ్ అయి ఉన్నారా? స్ట్రాంగ్గా బిలీవ్ అయి ఉన్నట్లయితే మీరు అనుకున్నది చాలా పొరపాటు. ఎందుకంటే ధనము లేకున్నా చే చేయలేని పనులు, చేసే పనులు చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మీ బాబు ఉన్నారనుకోండి, పాప కానీ బాబు కానీ, వాళ్ళకి సైకిల్ రావాలి. మీ దగ్గర ధనం ఉంటే వాళ్ళు సైకిల్ నేర్చుకోవడం, బైక్ నేర్చుకోవడం వస్తుందా? రాదు కదా. అదే అనమాట. ప్రేయర్ చేద్దాము. అలాగని ఇలా అనుకునే వాళ్ళ గురించి మనము ప్రార్థన చేద్దామండి. తప్పకుండా ప్రార్థించండి. ప్రార్థన భారము కలిగిన వాళ్ళు వీడియో చూసిలాగున యేసయ్య ప్రేరేపించునుగాక. ప్రతి క్రైస్తవులు చేస్తున్న వ్లాగ్స్, వీడియోస్ అన్నీ ప్రభు చూస్తున్నాడు, ప్రభు మన తట్టు ఉన్నాడు అనుకొని నిశ్చయంగా ముందుకు సాగాలని కోరుతున్నాను. అసమర్థతతో, నిరుత్సాహంతో ఉండకుండా మనము ప్రయాసపడేది ప్రభు ప్రభువును సేవించే బిడ్డలకు తెలియ ప్రభు సువార్తను తెలియజేయాలని కదా. అలాగన మనం నిండు మనసుతో, కృతజ్ఞతా భావంతో మనకు ఆయన రక్షణ దొరికింది. మరి ఆయన రక్షణలోనికి ఇంకాను అనేకులను నడిపించడం ఆయనకు ఎంతో శ్రేయస్ మనకు ఎంతో శ్రేయస్కరము, ఆయనకు మహిమాకరము కదా ఫ్రెండ్స్. మరి భారతి ఛానల్ చూస్తున్నందుకు చూసినందుకు చాలా కృతజ్ఞతలు. ఓపికతో చూస్తున్న వాళ్ళకు ప్రభువు కనిపెడుతున్నాడు. అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుతున్నాను. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్.